ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని మన ధర్మం నేర్పుతుంది. కానీ ప్రస్తుత రాజకీయాల్లో మహిళల్ని చులకన చేయడం, వ్యక్తిగత జీవితాల గురించి చాలా నీచాతి నీచంగా మాట్లాడటం రోజు రోజుకి వైసీపీకి ఆనవాయితీగా మారుతోంది. అధికారం పోయిందన్న అక్కసో లేకుంటే తిరిగి అధికారంలో రా రాలేమన్న భయమో కానీ ఇంత నీచానికి దిగజారుతున్నారు. గత ప్రభుత్వంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ భారతిరెడ్డి గారి పైన ఆవిడొక్కరే మహిళామూర్తి అయినట్టు, ఆవిడొక్కరికే ఆత్మగౌరవం ఉన్నట్టు, పరువు ప్రతిష్టలు ఆ కుటుంబానికే ఉన్నట్టు సోషల్ మీడియాలో చిన్న మాట ఆవిడ అన్న వేధించి వెంటాడి కేసులు పెట్టేవారు. మరి ఇప్పుడు రాజధాని మహిళల్ని వేశ్యలన్నారు, మహిళా ఎమ్మెల్యేలని నీచాతి నీచంగా మాట్లాడారు. సొంత చెల్లిపైన సోషల్ మీడియా ద్వారా అనలేని వినలేని మాటలు అనిపిస్తున్నారు. అసలు ఎక్కడికి పోతోంది వైసీపీ రాజకీయం? రాజకీయాలకు సంబంధం లేని మా జనసేనాని సతీమణిని ఎంత నీచాతి నీచంగా విమర్శలు చేశారు. ఆ బిడ్డలని మీ పైశాచికత్వంతో ఎన్ని మాటలు అన్నారు. ఇంకా మాలాంటి రాజకీయంలో ఉన్న మహిళలు, అధికార ప్రతినిధుల్ని నిత్యం నిత్యం సోషల్ మీడియా ద్వారా, టీవీ డిబేట్స్ ద్వారా ఎంత నీచంగా దిగజారి మాట్లాడుతున్నారు. అంటే ఇంత అసహనం ఎందుకు మీకు? రాజకీయం వ్యక్తిగత విమర్శలు లేకుండా చేయలేరా? రాజకీయాలని నిర్మాణాత్మకంగా మాట్లాడలేరా? కేవలం వ్యక్తిగత విమర్శలు చేసి మీరు నీచానికి దిగజారాలా? సొంత తల్లిపైనే ఆస్తి కోసం కోర్టుకు లాగిన బ్రతుకులు మీవి. ఆడపడుచుల్ని గౌరవించడం మీకెలా తెలుస్తుంది? వైసీపీలో ఉన్న ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, ప్రజలు మిమ్మల్ని మొటిక్కాయలు కొట్టి అధికారాన్ని దించి అగత్పాతాలనికి తొక్కారు. ఇలాంటి వ్యక్తిగత విమర్శలు మహిళలపైన చేస్తూ ఇంకా నీచానికి దిగజారితే ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీ ఉండదు. ఖబర్దార్ చేసి చెప్తున్నాం. ప్రతి ఒక్క మహిళా లోకం ఈరోజు ఎంతో బాధారత హృదయంతో మాట్లాడుతోంది. వ్యక్తిగత విమర్శలు మానండి. ఆడవాళ్ళని రాజకీయాల్లో ఇలాంటి మాటల ద్వారా వెనక్కి లాగే ప్రయత్నం చేయకండి.